హలో అండి, నేనేనండి మీ సుజాత శ్రీనివాస్ని. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ కనిపించేదైతే మా అత్తగారండి. ఇక్కడ పసుపు రాసి బొట్లు పెట్టింది. ఒకటి మా పెద్దత్తగారు, ఒకటి మా మామయ్య గారు, ఒకటి ఇంకొకళ్ళు మా అమ్మగారు. వాళ్ళకైతే ఫోటోలు అయితే నా దగ్గర లేవండి. తీసుకొద్దాం అనుకుంటానే ఎప్పటికప్పుడు అంతే అయిపోతుంది. అంటే కొంచెం ఊర్లో ఉన్నాయి, తీసుకురావాలి. ఈ కనిపించేది మా నాన్నగారు. మా నాన్నగారికి ఈరోజు మా అత్తగారికి మా మామయ్య గారికి ఇలా పెట్టుకున్నానండి. మాలయ పక్షాలు కదండి, మనం పెట్టే ఒక్క ముద్ద కోసం వాళ్ళు ఎంతో ఎదురు చూస్తారంటండి. మనం ఏ రోజు చేసుకున్నా చేసుకోకపోయినా ఈ రోజైతే మాలయ పక్షాల్లో చేసుకుంటే చాలా చాలా మంచిదంటండి. అంటే నాకు తెలిసిన విధానంగా నేనైతే ఇలా చేసుకున్నాను. ఏమన్నా నాకు తెలియని ఏమన్నా ఉంటే చెప్పండి, చేసుకుంటాను మళ్ళీ నెక్స్ట్ చేసుకునేటప్పుడు. మీరంతా ఏం చేస్తున్నారు? నేనైతే మా పెద్దవాళ్ళకి ఇలా అయితే పెట్టేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనేనండి మీ సుజాత శ్రీనివాస్. ఈవిడ మా చిన్నత్తగారండి. ఈవిడదే ఫోటో ఉంది మా ఇంట్లో, పెద్దత్తగారిది మామయ్య గారిది లేవు. నెక్స్ట్ టైం అయితే అందరి ఫోటోలతో చేసుకుంటాను. Okay, bye bye. నా వీడియో నచ్చితే లైక్.